karnataka ప్రభుత్వం ఒక వివాదం సమస్య పోకముందే మరొక వివాదాన్ని తలకెత్తుకుంది. మొన్నటిదాకా స్థానికులకు రిజర్వేషన్లు IT రంగంలో, ఇతరత్ర రంగాల్లో బయట వాళ్ళ ప్రమేయం ఎక్కువ ఉంటుంది, బయట వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, స్థానికులకు ఉద్యోగాలు లభించడం లేదనే వివాదం ముగియకముందే మళ్ళీ వెనక్కి తీసుకుంది. ఎప్పుడైతే 100% రిజర్వేషన్ కొన్నిటికి, 50% రిజర్వేషన్ కొన్నిటికి, 75% రిజర్వేషన్ కొన్నిటికి ఇట్లా పెట్టి మరి IT కంపెనీల యజమానులు, ప్రపంచవ్యాప్త కంపెనీల నిరసనతోని మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. అంటే ఒక వివాదం తెరలేపినరు, అది ముగియగానే మరొక వివాదానికి తెరలేపినరు అనొచ్చు. ప్రస్తుతం బెంగళూరులో, ముఖ్యంగా karnataka రాష్ట్రంలో ఈ IT ఉద్యోగులకు పని గంటల పెంపు ఇప్పటికే దుర్మార్గంగా వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చినప్పటి నుంచి 8 గంటల పని దినాలు కాస్త 12, 14 గంటలు పెరిగినాయి అంటుంటే దీన్ని లీగలైజ్ చేయడం వల్ల మరింత సమస్య వచ్చే అవకాశం ఉంది. నిజంగానే అంటే IT రంగ నిపుణులు కానీ వీళ్ళందరూ చెప్తున్న దాని ప్రకారం ఇప్పటికే ఓవర్లోడ్ అవుతున్న మెంటల్లీ, ఫిజికల్లీ రెండు రకాలుగా IT ఉద్యోగులు నష్టపోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే బట్టను పిండేసినట్టు ప్రతిరోజు వాళ్ళ జీవన సారాన్ని పిండేస్తూ జీతాలు ఎంత ఎక్కువ ఇచ్చినా కూడా పని గంటలు అనేది ఒక మనిషికి కొన్ని గంటలు మాత్రమే ఓపికగా పనిచేయగలుగుతాడు. ఉదాహరణకు ఒక మీటింగ్లో మొదటి 60 నిమిషాలు ఉన్న కాన్సన్ట్రేషన్ రెండో 60 నిమిషాలు ఉండదు. అటువంటిది లీగల్గా అయితే ప్రతి వారం 48 గంటలు, అంటే 7 రోజుల్లో, అంటే మనకు 6 రోజులే లెక్క వర్కింగ్ డేలు 2 పోతే 5 రోజులే వర్కింగ్ డేస్ అనుకుంటే మరి 48 గంటలు పనిచేయాల్సింది ఇవాళ దాన్ని 60 గంటలు పెంచుతామని, అంటే 14 గంటల వరకు, 10 యాక్చువల్గా 10 గంటలే ఉంది, ఇప్పుడు 10 నుంచి 12 పోయింది, 14 గంటల వరకు పని చేయించుకుందాం అనుకుంటే ఏమవుతారంటే పీక్ అవర్స్ కానీ లేకపోతే కొన్నిసార్లు వాళ్ళకు పని ఎక్కువ, ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పుడు దాని ద్వారా చేయించుకుంటారు. ఎప్పుడైనా సరే కార్మిక చట్టాల ప్రకారం 8 గంటల పని దాటితే 2 గంటల కంటే ఓవర్ టైం చేయించుకోవడానికి వీలు లేదు, మ్యాక్సిమం 10 గంటలు. అటువంటి 10 పోయి 12 పోయి 14 వచ్చిందంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ఆరోగ్యాన్ని వీళ్ళు సొమ్ముగా మార్చుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కొందరికి ఇష్టం కావచ్చు ఎక్కువ పని గంటలు ఇస్తే ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు అని, కానీ వయసును ఆరోగ్యాన్ని మళ్ళీ సంపాదించలేరు కాదు. అందుకని ఇప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే పేరు మీద చాలాసార్లు మరి అనారోగ్యం పాలవుతున్నారు. చాలామంది IT ఉద్యోగులకు ఈ కాళ్ళల్లో నరాలు వీక్ అయిపోయి నిలబడలేరు. చాలాసార్లు చూస్తుంటే మీరు ప్రతి గంటకు ఒకసారి IT రంగంలో ఉన్న ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఒక 5 నిమిషాలు నడిచి రమ్మంటారు. అంటే కూర్చొని కూర్చొని 8-10 గంటలు కూర్చుంటే వాళ్ళ కాళ్ళ నరాలు వీక్ అయిపోయి చాలాసార్లు మీరు యువత 20 ఏళ్ళు 22 ఏళ్ళ పిల్లలు కూడా నరాల వీక్నెస్ గురి కావడం, కింద నిలుచుంటూ నిలుచుంటూ కింద పడిపోవడం, బండి 2 వీలర్ మోటార్ సైకిల్ కిక్కు కొట్టేటప్పుడు కింద పడేయడం, బండి విడిచిపెట్టడం, ఇట్లాంటివి చూస్తున్నాం మనం. అంటే చాలాసార్లు చాలామంది యువత, ముఖ్యంగా 30 ఏళ్ళ లోపు లోపు వాళ్ళే అనారోగ్యాలకు గురవుతున్నారు. వాళ్ళు ఆ కూర్చొని పనిచేయడం వల్ల, గంటల తరబడి కూర్చొని పనిచేయడం వల్ల, నిలకడగా అట్లే కూర్చొని పనిచేయడం వల్ల వాళ్ళకు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, రకరకాల నర్వస్ వ్యాధులు వస్తున్నాయి, దాంతోపాటు కంటి జబ్బులు వస్తున్నాయి. మెదడుకు కూడా ఒక పరిమితికి మించి లోడప్ప చెప్తే వాళ్ళకి నిద్ర సరిగ్గా ఉండడం లేదు. ఇంకోటి కాలం కూడా IT రంగంలో వాళ్ళు పనిచేసే ఏదైతే టైమింగ్స్ ఉంటాయో ఆ టైమింగ్స్ కూడా వాళ్ళ ఆరోగ్యం మీద దెబ్బతీస్తుంది. అందుకని IT రంగంలో ఒక మోజుతోని పోతున్నారు తప్ప IT రంగంలో పనిచేసే 100కి 90 మందికి ఇప్పటికి బీపీలు, షుగర్లు, ఇతర నరాల వీక్నెస్ వ్యాధులు ఇవన్నీ వస్తున్నాయి. కనుక మరొక వివాదాన్ని మళ్ళీ పొడిగించకముందే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కార్మిక శాఖ మంత్రికి IT నిపుణులు కానీ ఉద్యోగస్తుల తరఫున కార్మిక సంఘాలు కూడా వినతి చేసినాయి. దీన్ని మళ్ళీ మరొక రిజర్వేషన్ల సమస్యగా, స్థానిక రిజర్వేషన్ల సమస్యగా మార్చకుండా వీలైనంత వరకు ఇప్పుడున్న చట్టాన్ని ఏదైతే 10 గంటల పని దినం ఉందో ఓవర్ టైంతో కలిపి దాన్ని కొనసాగించాలి. ఎవరైనా ఒకరిద్దరు చేసుకుంటే కంప్లైంట్ లేకపోతే చేసుకోవచ్చు, కానీ విధిగా 14 గంటలకు పెంచడం అయితే కార్మికుల అంటే IT రంగ నిపుణుల లేకుంటే కార్మికుల ఆరోగ్యాన్ని పూర్తిగా పణంగా పెట్టడం జరుగుతుంది. ఇది ప్రభుత్వ పరంగా ఈ వెసులుబాటు ఇస్తే 12 నుంచి 14 అంటే 14 నుంచి 16 గంటలు కూడా పని చేయించుకుంటే వాళ్ళు ఉంటారు. అప్పుడు 8 గంటల నిద్ర కూడా ఉండదు. సరైన విశ్రాంతి లేకుండా ఏకబిగిన 14 గంటలు పనిచేయడం అంటే గొడ్డు చాకిరి, అంతకన్నా ఏం లేదు. ఒకనాడు ఫ్రెంచి విప్లవం ద్వారా సాధించుకున్న హక్కుల్ని మనం కార్మికుల పని గంటల కోసం జరిగింది కదా, మరి అటువంటిప్పుడు దాన్ని ఉల్లంఘించి ఇవాళ ఆధునిక బీహార్లు ఎవరైతే ఉన్నారో పని చేయించుకుంటూ పోదాం అనుకుంటే నాణ్యత కూడా ఉండదు. యాక్చువల్గా పని గంటలు పెంచినంత మాత్రాన పని నాణ్యత లేకపోతే లాభమేంది? ఏ పని చేయాలనో ఆ పని అన్యమనస్కంగా చేస్తే ఆ పనిలో లోపాలు జరుగుతాయి, దానివల్ల కోట్ల రూపాయల నష్టం కూడా జరగవచ్చు. కనుక ఇవాళ నిరుద్యోగ యువత చాలామంది ఎదురు చూస్తున్నారు. వీళ్ళ పని గంటలు పెంచే బదులు నిజంగానే కొత్త యువతకు ఉద్యోగాలు ఇచ్చి తక్కువ జీతంతోనైనా సరే తక్కువ పని గంటలతో ఎక్కువ మందిని కార్మికులు పెట్టుకోవడం వల్ల మంచి లాభం జరుగుతుంది. ఇప్పటికే చాలా కంపెనీలు చాలామంది తీసేస్తున్నారు. అట్లా కాకుండా కొత్తగా రిక్రూట్మెంట్కి అవకాశం కూడా ఉంటుంది. ఈ రెండు రకాలు పని గంటలు పెంచడం వల్ల ఒకటేమో నిరుద్యోగ యువతకు ఆశనిపాతం, పని గంటలు తగ్గించకపోయినా సరే ఇప్పుడున్న పని గంటలు పెంచితే ఉంచితే అప్పుడు ఏమవుతుందంటే కొత్త వారికి పని కల్పించే అవకాశం వస్తుంది, నిరుద్యోగం కూడా తక్కువ అవకాశం ఉంది. కనుక రాష్ట్ర ప్రభుత్వం, karnataka రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాలి. ఎక్కువ మందికి ఉపాధి కల్పించాలి, తక్కువ జీతాలతోనే ఎక్కువ మంది బతికే పరిస్థితి రావాలి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనే కాన్సెప్ట్ను ప్రభుత్వం పాటిస్తే మంచిదని నా ఉద్దేశం.